సూతుడు కార్తీక మహాపురాణాన్ని ఇలా చెప్పాడు. పూర్వం నైమిశారణ్యానికి సూత మహర్షి రాగా ఆయన్ను శౌనకాది మునులు సత్కరించి సంతుష్టుణ్ణి చేసి కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యాన్ని వినిపించి తమను ధన్యులను చేయమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతముని, శౌనకాదులారా, మా గురువు గారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణాల్లోని స్కాంద పద్మ పురాణాలు రెండింటా కూడా వక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోనూ, హేళా విలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మ పురాణంలోనూ ఈ కార్తీక మహత్యాన్ని ఈ కార్తీక మహత్యం సవివరంగా ఉంది. మన అదృష్టం చేత నేటి నుండి కార్తీక మాసం ప్రారంభమైంది. కావున ప్రతిరోజు నిత్య పారాయణంగా ఈ నెలంతా కార్తీక పురాణ శ్రవణం చేసుకుందాం. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగాడు. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మములు అడిగాడు. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యోగానికి అవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలు అందుకుని తాను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీకు ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరంలోని సర్వమాసముల కంటే కూడా కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనది. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించడం వల్ల సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు. ఈ నెలకు అంత ప్రాముఖ్యత ఎలా కలిగింది? ఆ వ్రతం ఉత్కృష్ట ధర్మం ఏ విధంగా అయింది అని అడగగా మునిజన విశిష్టుడైన వశిష్ఠుడు చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు. జనక మహారాజా, పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని సత్వశుద్ధి కలగదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీలాంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైంది, విన్నంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణచివేసేది అయిన కార్తీక మహత్యాన్ని వినాలనే కోరిక కలిగింది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకుని నువ్వు అడిగిన సంగతులను చెప్తాను విను అని అన్నాడు. కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉండగా సహృదయతతో ఆచరించే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాలు ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాడిగా కాని శుద్ధ పాడ్యమి నుండి గాని ప్రారంభించాలి. ముందుగా సర్వపాపహారం పుణ్యవ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవా దామోదర నమస్తుతే. ఓ దామోదర, నా ఈ వ్రతం నిర్విఘ్నంగా పూర్తి చేయము తండ్రి అని నమస్కరించుకుని మనఃపూర్వకంగా సంకల్పించుకుని కార్తీక స్నానం ఆచరించాలి.
కార్తీక మండలి సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాలకు చేరుతుంది. వాపీ కూప తటాకాది సమస్త సజ్జలాశయాల్లో కూడా విష్ణువు వ్యాప్తించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్లి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవాజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. తరువాత దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలు వదలాలి. అనంతరం అఘమర్షణ మంత్ర జపంతో బొటనవేలితో నీటిని చెలికి మూడు దోసిళ్ల నీళ్లను గట్టు మీద చల్లి తీరం చేరాలి. చేరగానే కట్టుబట్టలను పిండాలి. దీన్నే యక్షతర్పణం అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకుని తెల్లటి పొడి వస్త్రాలను ధరించి హరిస్మరణ చేయాలి. గోపీచందనంతో పన్నెండు ఊర్ధ్వ పుండ్రాలను ధరించి సంధ్యావందనం, గాయత్రి జపాలను ఆచరించాలి. తరువాత ఔపోసన చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తోట నుంచి తెచ్చిన మంచి తాజా పుష్పాలను శంఖచక్రధారి అయిన విష్ణువును సాలగ్రామంలో ఉంచి భక్తితో షోడశోపచారాలతో పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణం చదివి కాని విని కాని స్వగృహం చేరి దేవతార్చన చేసి భోజనం చేయాలి. ఆ పైన ఆచమించి పునఃపురాణ కాలక్షేపం చేయాలి. సాయంకాలం కాగానే ఇతర పనులన్నింటినీ విరమించుకుని శివాలయంలో కాని విష్ణాలయంలో కాని యథాశక్తి దీపాలను వెలిగించి దేవుని ఆరాధించి భక్ష్య భోజ్యాదులను నివేదించి శుద్ధ వాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. కార్తీక మాసమంతా ఇలాగే వ్రతాన్ని చేసిన వారు పునరావృతరహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుత పూర్వ జన్మార్జితమైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించిపోతాయి. వర్ణాశ్రమ లింగావయో భేదరహితంగా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించినా సరే వారు మోక్షార్హులు కావడం నిస్సంశయం. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయారహితుడై ఆనందించే వారికి ఆ రోజు చేసిన పాపాలన్నీ ఆహుతైపోతాయి. కార్తీక సోమవార వ్రతం. వశిష్ఠ ఉవాచ. హే జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయ కర్మల ద్వారా చేసిన సర్వపాపాలను హరింపజేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విను. ఈ కార్తీక మాసంలో శివునికి ఇష్టమైన కార్తీక సోమవార వ్రతం ఆచరించేవారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీకంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాల ఫలాన్ని పొందుతారు. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంది. ఒకటి ఉపవాసం, రెండు ఏకభక్తం, మూడు నక్తం, నాలుగు అయాచితం, ఐదు స్నానం, ఆరు తిలాపాపం. ఒకటి ఉపవాసం. ఉపవాసం చేయగలిగిన వారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనంగా ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. రెండు ఏకభక్తం. ఉపవాసం సాధ్యం కానివారు ఉదయం స్నాన జపాదులు యథావిధిగా ముగించి మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసి తీర్థమో తీసుకోవాలి. మూడు నక్తం అనగా పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కాని ఉపాహారం కాని తీసుకోవాలి. నాలుగు అయాచితం అనగా భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి భోజనం పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీన్నే అయాచితం అంటారు. ఐదు స్నానం. పైన సూచించిన వాటికి వేటికి శక్తి లేనివారు సమంత్రక స్నాన జపాదులు చేసినట్లయితే సరిపోతుంది. ఇక ఆరు తిలాపాపం. మంత్ర జప విధులు కూడా తెలియని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేస్తే చాలు. పై ఆరు పద్ధతుల్లో దేన్ని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్టే అవుతుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్క పద్ధతిని ఆచరించని వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని ఆర్షవాక్యం. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యము పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపేవారు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవారు సోమవార వ్రతాన్ని చేసేవారు నమక చమక శివాభిషేకం చేయడం ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్తాను, వినండి. నిష్ఠురి కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠురి అనే కూతురుండేది. ఆమె అందంగా, ఆరోగ్యంగా, విలాసంగా ఉండేది. అయితే సద్గుణాలు మాత్రం లేవు. అనేక దుష్ట గుణాలతో గయ్యాళిగా, కాముకురాలిగా ఉండే ఈ నిష్ఠురిని ఆమె చెడ్డ గుణాల కారణంగా కర్కస అని పిలిచేవారు. నిష్ఠురి తండ్రి తన బాధ్యత ప్రకారం కర్కసను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వ్యక్తితో పెళ్లి జరిపించి చేతులు దులుపుకున్నాడు. మిత్రశర్మ చదువు సదాచారాలు ఉన్నవాడు, సద్గుణాలు ఉన్నాయి, సరసము తెలిసినవాడే. అన్నీ తెలిసినవాడు కావడాన కర్కస ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ భార్యపై మనస్సు చంపుకోలేకపోయాడు. పైగా పరువు పోతుందని ఆలోచించాడు. కర్కస పెట్టే బాధలన్నీ భరించాడే తప్ప ఎన్నడూ ఆమెను శిక్షించలేదు. ఆమె ఆఖరికి పరపురుషులతో సంబంధం వెతుక్కుని భర్తను, అతని తల్లిదండ్రులను హింస పెట్టేది.
ఒకరోజు ఆమెతో నేస్తం చేసిన ఒక దుర్మార్గుడు, నీ భర్త కారణంగా మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అంటూ రెచ్చగొట్టగా, ఆ రాత్రి కర్కశ భర్త నిద్రిస్తుండగా బండరాతితో అతని తల పగలగొట్టి చంపింది. శవాన్ని తానే మోసుకు వెళ్లి ఒక పాడుబడ్డ బావిలో పడవేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమె దుర్గుణాలు, దుష్ట స్నేహాలు ఎక్కువ కనుక అత్తమామలు ఆమెను ఏమీ అనలేక అనకుండా తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అంతటితో కర్కశ మరీ రెచ్చిపోయింది. కామంతో కన్ను మిన్ను కానక ఎందరో పురుషులతో సంబంధం పెట్టుకుంది. పైగా దాన్నో వ్యాపారం కింద చేయసాగింది. చివరకు ఆమె జబ్బుల పాలైంది. పువ్వు వంటి శరీరం పుళ్లతో జుగుప్సాకరంగా తయారైంది. విటులు అసహ్యంతో రావడం తగ్గించుకున్నారు. సంపాదన పడిపోయింది. అప్పటి వరకు భయపడిన వారంతా ఆమెను అసహ్యించుకోసాగారు. ఆ హీనురాలికి జబ్బులే తప్ప బిడ్డలు పుట్టలేదు. చివరకు తినడానికి తిండి లేక, ఉండేందుకు ఇల్లు లేక, ఒంటి నిండా రోగాలతో వీధిలో దిక్కులేని చావు తెచ్చుకుంది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకువెళ్లి శిక్షించారు. భర్తను హింసించిన కర్కసకు భయానక నరకం. భర్తను విస్మరించి పరపురుషుల చేరిన కర్కస పాపాలకు మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగలించుకునేలా చేశారు. ముళ్ల గదలతో తల పగిలేలా కొట్టారు. రాతి మీద వేసి చితక్కొట్టారు. సీసం చెవుల్లో పోశారు. కుంభీపాక నరకానికి పంపారు. ఆమె చేసిన పాపాలకు గాను ముందు పది తరాలు, వెనుక పది తరాలు ఆమెతో కలిసి ఇరవై ఒక్క తరాల వారను కుంభీపాక నరకానికి పంపారు. ఆ తర్వాత ఆమె పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకం మొదలైనవి చేసి నక్షత్ర దర్శనానంతరం నకట స్వీకరించేందుకు సిద్ధపడి ఇంటి బయట బలిని విడిచిపెట్టారు. ఆ రోజంతా ఆహారం దొరక్క పస్తున్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం వల్ల దానికి పూర్వ స్మృతి కలిగి, ఓ విప్రుడా, నన్ను రక్షించు అంటూ మూలిగింది. ఆ కుక్క మూలుగులు విన్న విప్రుడు కుక్క మాట్లాడటాన్ని చూసి విస్తుపోతూనే, ఏం తప్పు చేశావు? నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అప్పుడు కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో ఒళ్ళు తెలియక జారత్వానికి ఒడికట్టాను. పతితను భ్రష్టను అయిన నేను భర్తను కూడా చంపాను. ఆ పాపాల వల్ల నరకానికి వెళ్ళాను అంటూ మొదలుపెట్టి అంతా వివరంగా చెప్పింది. చివరికి తనకు ఇలా పూర్వజన్మలు ఎందుకు గుర్తొచ్చాయో మాత్రం బోధపడటం లేదని దయచేసి చెప్పమని కోరింది. బ్రాహ్మణుడు జ్ఞానచక్షువుతో తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తు ఉండి నేను విడిచిన బలిభక్షణం చేశావు కదా, అందువల్ల పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పాడు. అందుకు కుక్క, కరుణామయుడు అయిన ఓ బ్రాహ్మణ, నాకు మోక్షమెలా సిద్ధిస్తుందో చెప్పుమంటూ అడిగింది.
దయాళుడైన భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాల్లో ఒక సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు ధారపోయగా ఆ క్షణమే కుక్క తన శునక దేహాన్ని వదిలి దివ్య స్త్రీ శరీరాన్ని పొంది ప్రకాశ మానహార వస్త్ర విభూషిత అయి పితృదేవత సమన్వితయై కైలాసం చేరింది. కనుకనే ఓ జనక మహారాజా, నిస్సంశయంగా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించమంటూ చెప్పాడు వశిష్ఠ మహర్షి.